నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నాగుల పంచమిని పురస్కరించుకొని నాగదేవత ఆలయంలో భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. నాగదేవత ఆలయం ఆవరణలో పుట్టలో పాలు పోసి నైవేద్యాలను సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయానికి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమానికి ఆలయ president Prasad Babu, general secretary G Ravikumar, vice president B Srikanth మరియు నరేష్, గోపీకృష్ణ, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
నడవాలి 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 నడవాలి. అరే ఈ చేతులు తమ్ముడు.
బాబు, అన్ని విధాలుగా మంచిగా జరుగుతున్నది.
ఎంత పబ్లిక్ వస్తారు?
పబ్లిక్ కూడా స పబ్లిక్ ఐదు వేల దాకా పబ్లిక్ వస్తారు.
ఎన్ని సంవత్సరాల నుంచి గుడి ఇక్కడ ఉంది?
ఓ పది ఇరవై ఏళ్ళ కింద నుంచి ఉంది ఇది. ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళ కింద నుంచి ఉంది గుడి.
ఇప్పటికి ఇప్పటికి పబ్లిక్ చాలా.
ఓ చాలా డెవలప్మెంట్ అయ్యారు పబ్లిక్. మన పబ్లిక్ కూడా మాకు అందరూ సహకరిస్తే అందరు మంచిగా ఉంటారు. మనకు కూడా
గుడి డెవలపింగ్ కోసానికి ఏమన్నా మీరు ఇంకా అనుకు?
ఇక మనమే చేసుకుంటున్నాం, తలా కొంత చేసుకొని డెవలప్మెంట్ చేసుకుంటున్నాం మనమే. ఏం లేదు, అంతా మంచిగానే ఉంది. అందరు సహకరిస్తున్నారు. ఇంకా కొద్దిగా సహకరిస్తే ఇంకా మంచిగా మంచిగా అవుతుంది ఇంకా.
విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు అనగా శ్రావణ శుద్ధ పంచమి. ఈరోజు నాగుల పంచమి అని అంటారు. ఈ నాగుల పంచమి రోజు ఎవరైతే నాగదేవత పూజ చేయడము, పుట్టలో పాయలు పాలు పోయడం ద్వారా సర్పదోషాలు, నాగదోషాలు, అలాగే సంతానం కాని వాళ్ళు, వివాహం కాని వాళ్ళు ఆ నాగదేవతను పూజించడం ద్వారా శీఘ్రముగా సంతానము, ఆయురారోగ్యములన్నీ కూడా కలిగి అందరికి కూడా శుభాలు కలుగుతుంది. అలాగే ఈ యొక్క పంచమి రోజు పుట్టలో ఎందుకు పాలు పోస్తామంటే మనలోని అటువంటి అజ్ఞానాన్ని తీసేసి జ్ఞానమనే వెలుగుని ఆ పరమశివుడు ప్రసాదిస్తాడు కాబట్టి, ఆ పరమశివుడి యొక్క ఆభరణమే ఆ సర్పదేవత కాబట్టి ఆ నాగదేవత పాలు పోయడం ద్వారా మనలోని అజ్ఞానాన్ని తీసి జ్ఞానమనే వెలుగును ఆ పరమేశ్వరుడు మనకు ప్రసాదిస్తాడు. కాబట్టి అందరూ ఈరోజు నాగుల పంచమి రోజు పుట్టలో పాలు పోయడం జరుగుతుంది. అలాగే నాగదోషాలు, సర్పదోషాలు ఏమున్నా కూడా ఈ నాగ పంచమి రోజు పాలు పోయడం ద్వారా అందరికి కూడా శుభం కలుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.